రాహాబు ఒక అన్యురాలు. ఆమె ఒక వేశ్య. ఆమె ఇల్లు యెరికో పట్టణపు ప్రాకారంపై ఉంటుంది. ఆ రోజుల్లో వేశ్యావృత్తి రాజుల ద్వారా, మత పెద్దల ద్వారా ఆమోదం పొంది ఉండేది. ఆమె యెహోవా దేవుని విశ్వసించి తన ప్రాణాలను కాపాడుకోవడమే కాక తన ఇంటి వారి ప్రాణాలను కూడా కాపాడింది. యెహోషువ ఇజ్రాయేలు ప్రజలు యొర్దాను నదికి అవతల గట్టున ఉన్నారు. యొర్దానుకు ఇవతల గట్టున వైపు యెరికో పట్టణం ఉంటుంది. యెరికో శపింపబడిన నగరము. అక్కడ ప్రజలు దుష్టులు, దేవుని భయం లేనివారు, విచ్చలవిడి జీవితం గడిపేవారు. యెహోవా నూను కుమారుడైన యెహోషువతో, నేను నీకు మోషేకు తోడైండినట్లు నీకు తోడైంటాను కనుక నువ్వు వెళ్ళి వాగ్దాన దేశాన్ని జయించి దాన్ని నీ వశం చేసుకోమని చెప్తాడు. అప్పుడు యెహోషువ యెరికో పట్టణ రహస్యాలను తెలుసుకోవడానికి ఇద్దరు వేగుల వారిని పంపిస్తారు. వారు వ్యాపారస్తుల వారి మారువేషం వేసుకొని రాహాబు ఇంట్లో బస చేస్తారు. ఆ విషయం రాజుకు తెలిసి వెంటనే భటులను పంపించి రాహాబు ఇంట్లో తనిఖీ చేయిస్తాడు. అప్పుడు రాహాబు ఆ ఇద్దరు భటులను తన మేడ మిద్దె మీద ఉంచడం వలన ఆ వచ్చినటువంటి భటులకు ఆ వేగులు కనపడరు. తర్వాత రాహాబు, అయ్యలారా, యెహోవా దేవుడు శక్తివంతుడు, ఆయన ఎర్ర సముద్రాన్ని ఎలా ఎండిపోజేసెనో మేము విని ఉన్నాం, మీ దేవుడు గొప్పవాడు అని చెప్పి మీరు యెరికో పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి దేవుడు మీకు సహాయం చేస్తాడని నేను నమ్ముచున్నాను. కాబట్టి మీరు నన్ను నా కుటుంబాన్ని రక్షించమని చెప్తుంది. ఆ వేగుల వారు, నీవు నీ ఇంటికి ఒక తొగరు ఎర్రదారం కట్టి ఉంచాలి, ఇంటి వారందరూ ఇంట్లోనే ఉండాలి, ఎవరైనా ఇంట్లోకి నుంచి బయటికి వెళ్ళకండి, ఇంటి కిటికీకి తొగరు దారం లేకుంటే నీ ఇంటి వారందరూ మరణానికి మేము బాధ్యులం కాదని రాబా రాహాబుకు చెప్తున్నాడు. రాహాబు తన ఇంటి కిటికీ నుండి ఒక తాడు కట్టి ఆ ఇద్దరు వేగులను బయటికి పంపించేస్తాడు. రాహాబు సలహా ప్రకారం వేగుల వారు తిరిగి వెళ్ళి జరిగిందంతా యెహోషువకు చెప్తారు. తర్వాత ఇజ్రాయేలీలు యెరికో పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నప్పుడు రాహాబును వారి కుటుంబాన్ని సంహరింపకుండా రక్షిస్తారు. తర్వాత ఆ ఇద్దరు వేగులలో ఒకడైన షల్మాను రాహాబు పెండ్లి చేసుకుంటుంది. ఆ షల్మా కుమారుడే బోయజు. బోయజు వంశంలో నుంచి వచ్చిన వాడే దావీదు మహారాజు. ఈ విధంగా శపింపబడిన పట్టణంలో నివసిస్తూ రాహాబు దేవుని నమ్మడం వలన ఆమె కుటుంబం రక్షించబడింది. ఆమె ఇజ్రాయేల్ జనాంగంలో ప్రముఖ స్థానం పొందింది. దేవుడు ఆమెను ఆమె విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానం చేర్చుకునినందున అవిధేయతలతో పాటు నశింపకపోయి విశ్వాసపులు జాబితాలో రాహాబు చేర్చబడింది.